ఇది ఎట్లా ఫిట్ చేస్తాము, ఎట్లా ఆపరేట్ చేస్తాము, దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఎట్లా ఎనేబుల్ డిసేబుల్ చేసుకోవాలి అది please follow, share and subscribe. Okay, next ఈ స్క్రూ ఫిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు ఈ సెకండ్ రాడ్ అనేది ఫిట్ చేయాలి. ఈ సెకండ్ రాడ్ అనేది మన హైట్ని బట్టి, మన కన్వీనియంట్ హైట్ని బట్టి అడ్జస్ట్ చేసే ఆప్షన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో అడ్జస్ట్ చేయొచ్చు. దీన్ని పూర్తిగా కిందికి దింపి ఇంతవరకు హైట్ అనేది తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఈ డివైస్ ఫిట్ చేయాలి. నెక్స్ట్ ఈ మోడల్ని ఈ విధంగా ఫిట్ చేసి ఇందులో పెట్టేసి, ఈ తర్వాత ఫిట్ చేసిన తర్వాత దీన్ని ఇట్లా రెండు చోట్ల కూడా లాక్ చేయాలి. ఇది లాక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము ఈ వైర్ అనేది తీసి నెక్స్ట్ మనం ఈ వైర్ కేబుల్ని ఈ నాచ్లో కనెక్ట్ చేయాలి. ఇందులో కటింగ్ ఉన్న ప్లేస్లో మాత్రమే మనం ఇందులో ఫిట్ చేయాలి. ఇప్పుడు మనకు డివైస్ పూర్తిగా ఫిట్ అయిపోయింది. It is ready to use now. ఇది ఫస్ట్ వచ్చేసి ఇది ఆన్ ఆఫ్ బటన్, ఇది ఆన్ చేసుకుందాం. ఫస్ట్ మషిన్ ఆన్ చేసిన తర్వాత ఇది ఐరన్ ఫంక్షన్ అనేది ఆన్ ఆఫ్ చేసుకునే ఇక్కడ ఆప్షన్ ఉంది. అయితే మనం ఫస్ట్ సెట్టింగ్ చేసే ముందు ఐరన్ ఆన్ చేసుకొని ఈ సెట్టింగ్లకు వెళ్ళి నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకుందాం. ఈ తర్వాత డివైస్ ఆటోమేటిక్గా నాయిస్ క్యాన్సిలేషన్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రౌండ్ బ్యాలెన్స్. గ్రౌండ్ బ్యాలెన్స్ అనేది అయితే చాలా మషిన్స్లో ఈ గ్రౌండ్ బ్యాలెన్స్ అనేది ఫీచర్ ఉంటుంది. మాన్యువల్గా చేసుకోవాల్సిన నిశ్చయ గ్రౌండ్ బ్యాలెన్స్ అనేది కింద పైన చేయాల్సి వస్తుంది. కానీ ఈ minelab అనే మషిన్లో ఇక్కడ మనము ఆటోమేటిక్ గ్రౌండ్ బ్యాలెన్స్ చేసుకునే ఆప్షన్ ఉంది. ఇది మనము ఆటోమేటిక్ గ్రౌండ్ బ్యాలెన్స్ ఎనేబుల్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ డివైస్ని నెక్స్ట్ నెక్స్ట్ చేసి మనం మెన్యూ బయటికి వచ్చేస్తున్నాం. ఇది మెయిన్ మెన్యూ. ఇందులో ఇక్కడ మనము ఆన్ ఆఫ్ ఐరన్ని చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మల్టిపుల్ ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఉన్నాయి. 4 kilohertz, 5 kilohertz, 10 kilohertz, 15 kilohertz and last వచ్చేసి మల్టీ ఫ్రీక్వెన్సీ. ఇందులో ఏమవుతుంది, 4 కిలోహర్ట్జ్ ఫ్రీక్వెన్సీ మనం పెట్టుకుంటే మనకు డెప్త్ అయితే బాగా వస్తుంది, కాకపోతే మనకు వస్తువు అనేది పెద్దగా ఉండాలనే రిక్వైర్మెంట్ ఉంటుంది. అదే మీరు 15 kilohertz, 10 kilohertz, 15 kilohertz frequency పెట్టుకుంటే డెప్త్ మీకు బాగా తగ్గిపోతుంది, కాకపోతే మీకు చిన్న వస్తువు అయినా సరే ఈజీగా కనిపెట్టుకుంటుంది డివైస్, కానీ డెప్త్ తగ్గిపోతుంది. అయితే మేము ఏం సజెస్ట్ చేస్తామంటే ఎప్పుడు కూడా మల్టీ ఫ్రీక్వెన్సీలో పెట్టుకుంటే డివైసే డిసైడ్ చేసుకుంటుంది ఎప్పుడు ఎంత ఫ్రీక్వెన్సీలో సెర్చ్ చేయాలనేది. ఇప్పుడు మనం ఆపరేటింగ్లో ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఎప్పుడైనా ఈ డిటెక్టర్ని ఆపరేట్ చేసేటప్పుడు ఈ కాయిల్ అనేది ఫేస్ గ్రౌండ్కి స్ట్రైట్గా ఉండాలి. దీన్ని ఇట్లా ఇట్లా అనేది ఆపరేట్ చేయకూడదు. It should be straight to the ground. ఇట్లా అనేది ఆపరేట్ చేయాలి సర్చింగ్ చేసేటప్పుడు. ఎంత స్లోగా మనం సెర్చ్ చేస్తామో అంత స్లో అంత బాగా మనకు రిజల్ట్ అనేది దొరుకుతుంది.
ఇవాళ మనం చూసినాం ఎట్లా ఈక్వినాక్స్ 600ని ఆపరేట్ చేస్తున్నాము, ఫీచర్స్ ఎనేబుల్ డిసేబుల్ ఎట్లా చేస్తుంది, ప్లస్ ప్రతి మెటల్కి ఎట్లా సపరేట్ సపరేట్గా రెస్పాండ్ ఇస్తుంది అనేది చూసినాం. వచ్చే వీడియోస్లో మనము ఈక్వినాక్స్ 600 కాకపోతే Vanquish 540, Xterra Pro and different ఇంకా మోడల్స్ ఉన్నాయి. CTX 3030 చూడొచ్చు. అయితే ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇందులో మనకు వచ్చే టైంలో మనం 3D detectors, long range డిటెక్టర్స్కి గురించి కూడా వీడియోస్ తీయబోతున్నాము. అయితే any kind of metal detector కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.